గత 10 ఏళ్లలో అనేక పాపాలు చేసి దోసుకున్న డబ్బును విదేశాలలో పెట్టుబడులు పెడితే మీకు పెరిగిన వెంట్రుకలను అసెంబ్లీ ఎలక్షన్లో మంగల్ కత్తితోని కత్తిరించిన ముఖ్యమంత్రి గారిని ఈర్ష్యతో, ద్వేషంతో వెంట్రుక కూడా పీకలేమంటున్నారు. ఇంకా కొన్ని వెంట్రుకలు మొలిచి ఉంటాయి. వాటిని కూడా వచ్చే స్థానిక సంస్థలలో మొత్తమే కత్తి తీసుకొని తాటి తాటి కళ్ళు గీసే కత్తితోని మెరబెట్టి మొత్తం ఏం లేకుండా చేసేస్తాం. వచ్చే స్థానిక సంస్థల్లో మీ వెంట్రుకల సంగతి ఏందో తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలుపుతారు. మీరు దోసుకొని దాచుకున్న డబ్బుతోని ఇలా విచ్చలవిడిగా విర్రవీగుతున్నారు.